మంచిది దేవుని పిల్లలారా, ఈ దినము ఏది శ్రేష్టమైనది? ఆ శ్రేష్టమైనవి చాలా ఉన్నాయి దైవ గ్రంథంలో. కానీ కొన్ని సంగతులు, అనగా ఒక ఏడు సంగతులు, శ్రేష్టమైన సంగతులు మీ దృష్టికి తీసుకురావాలని ప్రభు ప్రేరేపణ కలిగిస్తుండగా ఆ శ్రేష్టమైన ఏడు సంగతులను మనం గ్రహించి వాటిని అనుసరిస్తూ ముందుకు సాగుదాం. మంచిది, మరి స్టార్ట్ చేద్దాం. మొదటిగా శ్రేష్టమైనది ఏమిటి చూద్దాం. సామెతల గ్రంథము, దేవుని పరిశుద్ధ గ్రంథము సామెతల గ్రంథము పదహారు అధ్యాయము పదహారులో మనం చూస్తున్నాం. అపరంజిని సంపాదించుట కంటే జ్ఞానము సంపాదించుకొనుట శ్రేష్టము అనే సంగతులు మనం చూస్తున్నాం. జ్ఞానము సంపాదించుకొనుట శ్రేష్టము అని మనం చూస్తున్నాం. అవును, బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నాయని కొలస్సీ పత్రిక మూడవ అధ్యాయము రెండవ అధ్యాయం మూడవ వచనంలో ఆ మాటలు మనం చూస్తాం. కనుక బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు ప్రభులోనే ఉన్నవి అనే సంగతులు చూస్తాం. మీలో ఎవరికైనా జ్ఞానము కొదవగా ఉన్న ఎడల దేవుణ్ణి అడగవలెను, అది అతనికి అనుగ్రహింపబడుతుంది. అతడు ఏ మత్తుకు సందేహింపక అడగవలెను, ధారాళంగా అతనికి అనుగ్రహింపబడుతుందని యాకోబు పత్రిక ఒకటి ఐదులో ఆ మాట మనం చూస్తున్నాం. అవును, సొలొమోను గారు బాలుడై ఉండగా రాజ్య పరిపాలన చేస్తున్నప్పుడు కుడి ఎడమ ఎరగని ఆ జనమునకు నేను ఎలాగో న్యాయము తీర్చాలి, నాకు తగిన జ్ఞానమును బుద్ధిని దయచేయమని ప్రభుత్వ పాదాలు పట్టుకొని అడిగినప్పుడు మరి మొదటి రాజుల గ్రంథం మూడవ అధ్యాయం ఏడు ఎనిమిది తొమ్మిది వచనాల్లో ఆ మాటలు మనం చూస్తాం. దేవునికి అనుకూలంగా అతడు అడిగినాడు. ఆయనకున్న అవసరం నీడు జ్ఞానమే కాబట్టి ఆ జ్ఞానాన్ని ప్రభు పాదాలు పట్టుకొని అడిగినప్పుడు మరి ప్రభు ఆ యొక్క సొలొమోను గారికి అనుగ్రహించినట్లు అక్కడ మనం చూస్తాం. జ్ఞానం అనేది నిజంగా చాలా అవసరం. లోక జ్ఞానంతో పాటు దేవుని గురించిన జ్ఞానము, దైవ జ్ఞానము మనకెంతో అవసరమని లేఖనాల్లో మనం చూస్తాం. జ్ఞానము లేక అనేకులు మరి దేవుణ్ణి విసర్జించి నాశనమగుతున్నారని సామెతల గ్రంథం ఒకటి ముప్పై రెండులో మనం చూస్తాం. కనుక దేవుని గురించిన జ్ఞానం మనం కలిగి ముందుకు సాగుట అది మనకు శ్రేష్టము అనే సంగతులు చూస్తున్నాం. క్రీస్తుని గురించిన జ్ఞానము సంపాదించుకోవటానికి తనకున్నదంతా కూడా నష్టపరుచుకున్నట్లు మరి పౌలు గారిని మనం చూస్తాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఆ మాటలు మనం చూస్తాం. కనుక క్రీస్తును సంపాదించుకునుట మనకెంతో దీవెన, శ్రేష్టము అనే సంగతులు అక్కడ మనం చూస్తున్నాం. రెండవదిగా ఏమిటి శ్రేష్టము అని చూసినట్లయితే మరి అదే సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము ముప్పై రెండవ వచనంలో మనం చూసినట్లయితే తన మనస్సును స్వాధీనపరచుకునుట శ్రేష్టము అనే సంగతులు మనం చూస్తున్నాం. పరాక్రమశాలి కంటే దీర్ఘ శాంతము గలవాడు శ్రేష్ఠుడు, పట్టణమును పట్టుకొను వాని కంటే తన మనసును స్వాధీనపరచుకునివాడు శ్రేష్ఠుడు లేదా శ్రేష్టం అనే సంగతులు మనం చూస్తున్నాం. మన మనసును మన కంట్రోల్లో మనం పెట్టుకోవాలి. అనేక సార్లు అపవాది రకరకాల తలంపులు తీసుకుని వస్తాడు. ఆ కనుక మన మనసును మనము మన కంట్రోల్లో పెట్టుకోవాలి. క్షణికావేశంలో ఏదేదో చేసి నష్టపోతున్న ప్రజలను మనం చూస్తున్నాం. కాబట్టి తన మనస్సును కంట్రోల్లో పెట్టుకోవడము శ్రేష్టము అనే సంగతులు ఇక్కడ మనం చూస్తాం. మూడవదిగా ఏమిటి శ్రేష్టం మనం చదువుకుందాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము పదమూడులో మనం చూస్తున్నాం. విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ, వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే అని మనం చూస్తున్నాం. కనుక ప్రేమ శ్రేష్టమైనది, దేవునికి వచ్చిన ప్రేమ శ్రేష్టమైనది. దేవుని ప్రేమను మనం కలిగి ఉండాలి. ఆ ప్రేమను మన ఇతరుల పట్ల చూపించే వారంగా ఉండాలని ఆ లేఖనాల్లో మనం చూస్తాం. మొదటి యోహాను మూడు పదిహేడులో మనం చూస్తున్నాం. తన సహోదరునికి లేమి కలుగుట చూచున్నప్పుడు వాని ఎడల ఎంత మాత్రమును కనికరము చూపని వాని ఎడల దేవుని ప్రేమ ఎక్కడుంది అని మాట అక్కడ మనం చూస్తాం. దేవుడు మనల్ని ఆశీర్వదించినప్పుడు, దీవించినప్పుడు, మన సహోదరునికి లేమి కలిగినప్పుడు చూస్తూ ఊరకుండడం అది సరైన పద్ధతి కాదు అని ఆ లేఖనంలో మనం చూస్తాం. ప్రేమ లేనివాడు మరణమందు నిలిచి ఉన్నాడని చెప్పి అదే మొదటి యోహాను మూడు పద్నాలుగులో మనం చూస్తాం. కనుక క్రీస్తు ప్రేమ కలిగి ఉండుట, ఆ ప్రేమను ఇతరుల పట్ల మనం చూపుట శ్రేష్టము అనే సంగతి అక్కడ మనం చూస్తున్నాం. నాలుగవదిగా మనం చూసినట్లయితే ఏమిటి శ్రేష్టం?
కీర్తన గ్రంథము పదహారో అధ్యాయము మూడులో మనం చూసినట్లయితే, నేను ఇలాగందును, భూమి మీదున్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలం ఇష్టులు అనే సంగతి అక్కడ మనం చూస్తున్నాం. కనుక మన జీవిత కాలం అంతట్లో కూడా ఈ భూమి మీద ప్రభునందు భక్తి కలిగి ఉండుట శ్రేష్టము అనే సంగతులు మనం చూస్తున్నాం. కాబట్టి మనం భయమును భక్తిని కలిగి ముందుకు సాగుదాం. అదే మన జీవితంలో శ్రేష్టము అని మనం చూస్తున్నాం. ఐదవదిగా మనం చూసినట్లయితే మరి సామెతల గ్రంథమే పదహారవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనం చదువుకుందాం. అన్యాయము చేత కలిగిన గొప్ప వచ్చుబడి కంటే నీతితో కూడిన కొంచెమే శ్రేష్టము అని చూస్తాం. అన్యాయంగా ఎందరో ఎంతో సంపాదించుకుంటారు, దాన్ని చూసి మనం బాధపడాల్సిన అవసరం లేదు. ప్రభు మనకి ఏదైతే ఇచ్చాడో దానితో తృప్తి కలుగుతూ ఆ ఉన్న కొంచెమే అది శ్రేష్టము అనే సంగతిని గ్రహించి తృప్తి కలిగి ముందుకు సాగుట శ్రేష్టము అనే సంగతులు అక్కడ మనం చూస్తాం. మనకు కూడా ఒక టైం వస్తుంది, ప్రభు తప్పక దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. కానీ అదే సమయంలో అన్యాయంగా సంపాదించట కంటే నీతి న్యాయముతో కొద్దిగైనా సంపాదించుకునుట శ్రేష్టమని అక్కడ మనం చూస్తున్నాం. ఆరవదిగా మనం గమనించినట్లయితే ఏది శ్రేష్టము అని చూసినట్లయితే దేవుని సన్నిధిలో గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమని కీర్తన ఎనభై నాలుగు పదిలో మనం చూస్తాం. ఎక్కడెక్కడో మనం సమయం స్పెండ్ చేయకుండా దేవుని సన్నిధిలో మనం గడుపుట మనకు దీవెన, శ్రేష్టకరము అనే సంగతి అక్కడ మనం చూస్తాం. కనుక ఆరు దినములు కష్టపడి ఏడవ దినమున ప్రభు దినమున ప్రభు సన్నిధిలో గడుపుట మనకు శ్రేష్టము, దీవెన అనే సంగతి అక్కడ మనం చూస్తాం. ఫైనల్ గా ఏది శ్రేష్టము ఆ సంగతి మనం చూద్దాం. చూడండి, ఆ హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము, అపోస్తలుడైన పౌలు గారు హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము నాలుగవ వచనంలో మనం చూసినట్లయితే, ప్రభు మనకు ఇచ్చిన దాంట్లో నమ్మకంగా మరలా ప్రియా ప్రభుకు సమర్పణ చేయడమే, అర్పించడమే శ్రేష్టము అని చూస్తున్నాం. విశ్వాసం బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన అర్పణ అర్పించను అని చూస్తున్నాం. అవును, అబ్రహాము గారు కూడా అలానే ప్రభుకు సమర్పణ చేసినట్లు చూస్తున్నాం. హెబ్రీ ఏడవ అధ్యాయము నాలుగవ వచనంలో, ఇతడెంత ఘనుడో చూడి, మూల పురుషుడైన అబ్రహాము అతనికి కొల్లగొన్న శ్రేష్టమైన వస్తువుల్లో పదేవ వంతు.
కనుక శ్రేష్టమైనది ఏంటిదంటే చివరిగా మనకు ప్రభు ఏదైతే ఇస్తున్నాడో అందులో ప్రియా ప్రభుకు మరలా మనము అర్పించడమే శ్రేష్టమైనది. కనుక అలాగ మనం ముందుకు సాగుట మనకు శ్రేష్టం, ప్రభుకు మహిమ. చెప్పండి, ఎన్ని రకాలుగా మనం చూసాం ఆ యొక్క ప్రభు సన్నిధిలో మరి జ్ఞానము సంపాదించుకున్నటే మరి శ్రేష్టము, తన మనసును స్వాధీనపరచుకునుట శ్రేష్టము, క్రీస్తు ప్రేమ కలిగి ఉండుట శ్రేష్టము, భక్తి కలిగి ఉండుట శ్రేష్టము, నీతితో కొద్దిగైనా అదే శ్రేష్టము. ఆరు దినాలు కష్టపడి ఏడవ దినం ప్రభుదినం ప్రభు సన్నిధిలో గడుపుట శ్రేష్టం. మనకు కలిగిన దాంట్లో ప్రియా ప్రభుకు సమర్పణ చేయడము శ్రేష్టం. కాబట్టి ఈ రీతిగా ఈ శ్రేష్టమైన సంగతులు కలిగి మనం ముందుకు సాగుదాం, ప్రభును మహిమపడదాం, అనేకులకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉందాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన. జీవం కలిగిన మా తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎన్నో ఉన్నాయి కానీ మచ్చుకు మాకు ఒక ఏడు సంగతులు శ్రేష్టమైనవి మీరు నేర్పిన విధానం కొరకు స్తోత్రాలు. మిమ్మును గురించిన జ్ఞానము సంపాదించుకునుట శ్రేష్టం. మా మనస్సును మా కంట్రోల్లో ఉంచుకోవడం, మీ స్వాధీనములో ఉంచుకోవడం శ్రేష్టం అనే సంగతులు మేము చూసాం. మీ ప్రేమ కలిగి ఉండుట శ్రేష్టము అని చూసాం. భక్తి కలిగి ఉండుట శ్రేష్టమని చూసాం. అయ్యా మరి మా తండ్రి, మీ సన్నిధిలో ఇదిగోనైనా మీరిచ్చిన దాంట్లో నమ్మకంగా సమర్పణ చేయుట శ్రేష్టమని చూసాం. మీ సన్నిధిలో ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమని చూసాం. కాబట్టి ఈ శ్రేష్టకరమైన సంగతి ఈ వాక్యమైన నీ బిడ్డలు చేస్తూ ముందుకు సాగుతూ మిమ్మల్ని ఆనుకొని హత్తుకొని జీవిస్తూ శ్రేష్టకరమైన జీవం వారు జీవించినట్లు కృప చూపించండి. వారి అవసరాల్లో వారి అక్కల్లో మీ తోడును కనికరం నుంచి మహిమ పొందమని రక్షకుడు పుణ్యకర్త యేసు ప్రభు శక్తి కలిగిన నామంలో ప్రార్థన చేసి వేడుకొనుచుంటున్నాము తండ్రి, ఆమేన్. Thank you అండి. God bless you.